ఇప్పుడు చాలా మందికి ఇంట్లో దీపారాధన డైలీ చేసుకుంటారు కొంతమంది.
ఉమ్.
కొన్నిళ్ళల్లో బాగుంటుంది దీపం వెలగాలి అంటారు, కొన్నిళ్ళల్లో వాళ్ళు దీపారాధన సరిగా చేసుకోరు, కానీ అయినా వాళ్ళకి కలిసి వస్తుంటుంది. సో మరి నిజంగానే దీపారాధన చేయడం అవసరం అంటారా?
ఉమ్.
చేయకున్నా బాగానే ఉంటుందిగా.
లేదు లేదు లేదు, చెయ్యాలంటే ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏదన్నా ఉన్నా నెగిటివ్ ఎనర్జీస్ని పాలద్రోలుతుంది అనమాట దీపారాధన ఇవి చేయడం వల్ల. సాంబ్రాణి ధూపం కూడా చేస్తారు, అందుకనే భూత ప్రేత పిశాచ బాధలు ఇట్లాంటివి ఉండవు. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది తొందరగా రానివ్వదండి దీపారాధన చేస్తే, అది బెనిఫిట్.
ఓకే. సో చాలా మటుకు చేయని వాళ్ళలోనే బాగుంది అని వింటున్నాం మనం.
ఏదండి
చాలా వరకు దీపారాధన చేయని వాళ్ళలోనే వెలుగులు నిండుతున్నాయి.
అట్లా ఏమి ఉండదండి. లేదు లేదు, చెయ్యాలి అంటే ఎఫెక్ట్ ఇస్తే ఒకరే ఒకసారి అన్ని వడ్డీ, బారు వడ్డీ, చక్ర వడ్డీ అన్నీ కలిపి ఒకసారి వస్తాయండి. అట్లా ఉండదండి. అంటే జాతకం బాగున్న రోజులే ఒక్కొక్కసారి నడిచిపోతుంది, కానీ కాన్స్టెంట్గా దీపారాధన అనేది ఉండాలి, ఉండకుండా ఉండకూడదు అనమాట. ఇంట్లో దీపారాధన వెళ్ళకుండా ఉండకూడదు.
సో మీరు అన్నట్టుగానే జాతకం బాగుంటే ఎలాగో మంచి జరుగుతుంది కదా గురుగారు. సో మరి అలాంటప్పుడు మళ్ళీ పూజలు ఎందుకు? టైం బాగాలేనప్పుడు బాగాలేకుండానే అవుతుంది కదా.
అట్లా ఏం లేదండి. అంటే ఒకసారి ఎఫెక్ట్ ఇది అవుతుంది. అంటే కాన్స్టెంట్గా గ్రో అవ్వాలన్నా, ధర్మబద్ధంగా ఎదగాలన్నా ఆ ఇంట్లో అనేది దీపం అనేది వెలగాలి. అంటే ఏవైనా దుష్ట శక్తులు ఏమైనా ఉన్నా అవన్నీ పాలద్రోలుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు జనరేషన్ కూడా కొద్దిగా బాగాలేదంటే విపరీతమైన కొన్ని కొన్ని ఈర్ష్యా ద్వేషాలు ఇట్లాంటివి కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఇంట్లో దీపారాధన ఉంటే మన మైండ్ మంచిగా ఉంటుంది, మన పట్ల వేరే వాళ్ళ దృక్పథం కూడా బాగుండి మనకేంటంటే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని భూత ప్రేత పిశాచ బాధలు అలాగే ఏమైనా ప్రయోగాలు ఉన్నా అవి కూడా పనిచేయవు అనమాట. దీపారాధన అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదా కొన్ని కొన్ని అట్లాంటి బాధలకి వేదలకి కూడా గురయ్యే అవకాశం ఉంది. ఏమన్నా పొరపాటున బయట ఏమన్నా దిష్టి తీసి పడేసిన ఏమన్నా తొక్కినా దాని తాలూకు ఎఫెక్ట్ అలాంటివి ఎక్కువ పడనివ్వదు అనమాట. అట్లా అట్లా కొద్దిగా సహాయకారిగా ఉపయోగపడుతుంది.
సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో చాలా మంది ఉద్యోగాలతో బాధపడుతున్నారు, అలాగే డబ్బులు లేక అప్పులు చేసి కూడా అప్పుల పాలైపోయి కూడా చాలా మంది సఫర్ అవుతున్నారు. సో ఈ అప్పుల బాధలు తొలగిపోవాలంటే మనం ఎలాంటి పరిహారాలు ఫాలో అవుతే మంచిదంటారు?
అదే అండి, అప్పుల బాధలు అంటే కనుక రుణ విమోచక నరసింహస్వామి స్తోత్రము ఇట్లాంటివి చదువుకోవచ్చు. అలాగే ఏంటంటే సాధ్యమైనంత వరకు మనం ఎంతవరకు చేయగలం అంతవరకు చేయాలండి. లేకపోతే అంటే వేరే వాటి కోసం అప్పు చేస్తే ఇబ్బంది పడుతుంది. అంటే కొన్ని మామూలు ఇల్లు కోసం, పెళ్ళిళ్ళు కోసం ఇట్లాంటి వాటి కోసం చేయొచ్చు, కానీ అవసరం లేకుండా అప్పులు చేస్తే మటుకు వందకు వంద శాతం సమస్యలు వస్తాయి. అంటే కారు కోసం, లగ్జరీస్ కోసం ఇట్లాంటి వాటి కోసం సాధ్యమైనంత వరకు అప్పు చేయకూడదు. మన కేపబిలిటీ, మన కెపాసిటీ ఎంత ఉందో అంతవరకు అప్పు చేయాలి. లేకపోతే కనుక సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే సంపాదన ఉండదు, అప్పు చేసామనుకోండి అది ప్రాక్టికల్గా కష్టం అవుతుంది. అంటే కట్టగలమో లేదు, ఇప్పుడు ఉంటుంది ఉద్యోగం, తర్వాత ఉంటుందో తెలియదు, ఉండ ఉండదో తెలియదు. అట్లా ఒకటికి పదిసార్లు అన్ని రకాలుగా ఆలోచించుకుని మనం ఎంత కాపబిలిటీ అంటే మనం మన పేరెంట్స్ కూడా ఫైనాన్షియల్గా కొద్దిగా బెటర్ పొజిషన్లో ఉంటే మనకి ఎప్పుడైనా ఈఎంఐ వెళ్ళకపోయినా వాళ్ళు ఇవ్వగలుగుతారు.
అట్లా అన్నీ బేరీ చేసుకొని తీసుకోవాలి. లేకపోతే స్ట్రెస్కి గురవ్వడం ఇట్లా కూడా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనమాట. అంటే ప్రాక్టికల్గా నా దగ్గరికి వస్తున్నాయో దాన్ని బట్టి చెప్తున్నాను అండి. అలాగే ఇల్లులు కూడా స్తోమత లేకుండా పెద్ద ఇల్లులు కొనుక్కోవడం ఇట్లా, అంటే ఎంత స్తోమత ఉంటే అంత స్థాయిలో ఇల్లులు ప్లాన్ చేసుకుంటే తొందరగా అప్పు కట్టేసుకుంటాం మంచిది, అంతే తప్ప వచ్చినప్పుడు ఎక్కువ, అంతేగాని ఇంత సంపాదన ఉంది కదా మళ్ళీ రేపు ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ ఉన్నా కానీ మళ్ళీ ఏజ్ పెరిగే కొద్దీ కొద్దిగా హెల్త్ కాంప్లికేషన్స్ ఇలా కూడా వచ్చి కొద్దిగా డిప్రెస్ అయిపోతున్నారు. అట్లా కూడా ప్రాక్టికల్గా ప్రాబ్లం వస్తుందండి, అందుకని చెప్తున్నాను.
ఓకే ఓకే గురుగారు ఒక బ్రేక్ తీసుకుందాం. ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమంలో.